So telangana కు మొండి చెయ్యి, ఏపీకి వరాల జల్లు, వేతన జీవులకు ఊరట, మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్ బడ్జెట్ హైలైట్స్ ఇవే. ఎన్నో ఆశలు, భారీ అంచనాల మధ్య కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. లోక్సభలో పదకొండు గంటల నాలుగు నిమిషాలకు బడ్జెట్ ప్రసంగం ప్రారంభమై దాదాపు పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగింది. viksit bharat లక్ష్యమంటున్న ఎన్డీఏ సర్కార్ union budget కీలక నిర్ణయాలు ప్రకటించింది. ఆర్థిక రంగానికి ఊతమిచ్చేలా బడ్జెట్ను ప్రవేశపెట్టింది. కేంద్ర బడ్జెట్ పరిణామం నలభై ఎనిమిది పాయింట్ ఇరవై ఒక్క లక్షల కోట్లుగా ప్రకటించింది. మొత్తం ఆదాయం ముప్పై రెండు పాయింట్ జీరో సెవెన్ లక్షల కోట్ల పన్ను ఆదాయంగా ఇరవై ఎనిమిది పాయింట్ ఎనభై మూడు లక్షల కోట్లు, ద్రవ్యలోటు నాలుగు పాయింట్ తొమ్మిది శాతంగా ఉండవచ్చని అంచనా వేసింది. అప్పులు, పన్నేతర ఆదాయాలు పదహారు లక్షల కోట్లుగా అంచనా వేసింది. ఇక హైలైట్స్ చూస్తే గ్రామీణాభివృద్ధికి రెండు పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లు కేంద్ర బడ్జెట్ nirmala sitharaman ప్రవేశపెట్టారు. ముప్పై రెండు పాయింట్ సో సున్నా సెవెన్ లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్. మౌలిక సదుపాయాల కల్పనకు బడ్జెట్లో పెద్దపీట, పదకొండు పాయింట్ పదకొండు లక్షల కోట్లు కేటాయించిన కేంద్రం. మహిళా అభివృద్ధికి మూడు లక్షల కోట్లు, గ్రామీణ అభివృద్ధికి రెండు పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లు, అర్బన్ హౌసింగ్ కోసము రెండు పాయింట్ రెండు లక్షల కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల కోట్లు, స్టాంప్ డ్యూటీ పెంచుకునేందుకు రాష్ట్రాలకు అనుమతి, మహిళల ఆస్తుల రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ తగ్గింపు, ముద్రాలోను పరిమితి ఇరవై లక్షలకు పెంపు, యువత కోసం ఐదు పథకాలతో పీఎం ప్యాకేజ్, విద్య నైపుణ్యాభివృద్ధి లక్ష నలభై ఎనిమిది వేల కోట్లు, కోటి ఇళ్లకు సోలార్ ప్యానెళ్ల ద్వారా ఉచిత విద్యుత్, ఐదు వరద బాధిత రాష్ట్రాలకు ప్రత్యేక నిధులు, ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకాలు, త్వరలో వంద కోట్ల రుణాలిచ్చే కొత్త పథకం, తనఖాలు గ్యారంటీలు లేకుండా యంత్ర పరికరాల కొనుగోలుకు టర్మ్ రుణాలు, వంద నగరాల్లో ప్లగ్ అండ్ ప్లే తరహా పారిశ్రామిక పార్కులు, దేశంలో చిన్న ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి ప్రోత్సాహం, వారణాసి తరహాలో గయాలో టెంపుల్ కారిడార్. ఇక భారీగా పెరిగిన పన్ను శాతం, ప్లాస్టిక్ ఉత్పత్తులపై భారీగా పెరిగిన పన్ను శాతం, ప్లాస్టిక్ ఉత్పత్తులపై ఇరవై శాతం పెరిగింది పన్ను. స్టాక్ మార్కెట్లకు బడ్జెట్ షాక్, స్టాక్ మార్కెట్లకు బడ్జెట్ షాక్ ఇచ్చింది. కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు పన్నెండు వందల పాయింట్లకు పైగా నష్టపోయిన సెన్సెక్స్, నిఫ్టీ మూడు వందల అరవై పాయింట్ల దగ్గర డౌన్ అయింది. ఇక స్టాండర్డ్ డిడక్షన్ వారికి మాత్రమే. ఆదాయ పన్నుపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంచగా కొత్త పన్ను విధానంలో ఉన్నవారు మాత్రమే దీనివల్ల ప్రయోజనం పొందుతారు. కొత్త పన్ను విధానంలో మార్పులు వచ్చాయి. కొత్త పన్ను విధానంలో ఏం మార్పులు ఉన్నాయో చూస్తే సున్నా నుంచి మూడు లక్షల వరకు పన్ను సున్నా, మూడు నుంచి ఏడు లక్షల వరకు ఐదు శాతం పన్ను, ఏడు నుంచి పది లక్షల వరకు పది శాతం పన్ను, పది నుంచి పన్నెండు లక్షల వరకు పదిహేను శాతం పన్ను, పన్నెండు నుంచి పదిహేను లక్షల ఇరవై శాతం పన్ను, పదిహేను లక్షల పైన ముప్పై శాతం పన్ను విధిస్తున్నారు. కొత్త విధానంలో పదిహేడు వేల ఐదు వందల పన్ను ఆదా అవుతుందట. స్టాండర్డ్ డీడిడక్షన్లో యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంపు. కేంద్ర బడ్జెట్లో నలభై ఎనిమిది పాయింట్ ఇరవై లక్షల కోట్లు, కేంద్ర బడ్జెట్ పరిమాణము నలభై ఎనిమిది పాయింట్ ఇరవై లక్షల కోట్లు, మొత్తం ఆదాయము ముప్పై రెండు పాయింట్ ఏడు లక్షల కోట్లు, పన్ను ఆదాయం ఇరవై ఎనిమిది పాయింట్ ఎనభై మూడు లక్షల కోట్లు, ద్రవ్యలోటు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఉండవచ్చని అంచనా, అప్పులు పన్నేతర ఆదాయాలు పదహారు లక్షల కోట్ల అంచనా, నూతన పింఛన్ విధానంలో త్వరలో మార్పులు, సంప్రదింపుల కమిటీ సిఫార్సుల ఆధారంగా త్వరలో నిర్ణయం. ఇక దీని ద్వారా ఏమని చెప్తున్నారంటే వేతన జీవులకు ఊరటట. చెప్పాం కదా ఇంతకనే, స్టాండర్డ్ డీడిడక్షన్లో యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంపు, క్యాపిటల్ గెయిన్స్ విధానం సరళీకరణ, లాంగ్ టర్మ్ గెయిన్స్పై పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్ను, క్యాపిటల్ కనిష్ట పరిమితి ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షలు, స్టార్టప్లకు ప్రోత్సాహము, ఏంజల్ ట్యాక్స్ రద్దు. ఇక బడ్జెట్లో ఊరటకు సంబంధించిన విషయాలు ఒకసారి చూద్దాం. వీళ్ళు ఇచ్చింది ఇందులో ఊరట ఇచ్చేది ఏంటంటే తగ్గనున్న బంగారం వెండి ధరలు, సెల్ ఫోన్లపై పదిహేను శాతం కస్టమ్ డ్యూటీ తగ్గింపు, లెదర్ ఉత్పత్తులపై పన్ను శాతం తగ్గింపు, మూడు క్యాన్సర్ మందులపై జీఎస్టీ తొలగింపు, ఎక్స్రే మిషన్లపై జీఎస్టీ తగ్గింపు, ఇరవై ఐదు రకాల కీలక ఖనిజాలపై కస్టమ్ డ్యూటీ తగ్గింపు, సోలార్ ఉత్పత్తులపై కస్టమ్ డ్యూటీ తగ్గింపు, ముప్పై రెండు పాయింట్ ఏడు లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్. ఇక ప్రత్యక్ష విదేశీ పెట్టుబడుల విధానంలో సరళీకరణట, ఇదేందో ఒకసారి చూద్దాం. ఇతర దేశాల్లో భారత్ పెట్టుబడుల విధానంలో సరళీకరణ, వాణిజ్య అనుకూల విధానాలకు జన్ విశ్వాస్ బిల్లుతో మరిన్ని సంస్కరణలు, భవిష్యత్తు తరాల అభివృద్ధికి ప్రత్యేక నిధులు, యూపీఎల్ పిన్ ద్వారా ప్రతి కుటుంబానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య కేటాయింపు, ప్రతి భూ కమతానికి యుఎల్ పిన్ నెంబర్ కేటాయింపు, ప్రతి భూ కమతాన్ని భూ ఆధార్ ద్వారా గుర్తింపు, దేశీయ విద్యా సంస్థల్లో ఉన్నత విద్య కోసము పది లక్షల వరకు రుణాలు. సో చూసారు కదా, ఇంకొకటి చూద్దాం. ఇది ఉద్యోగాలు నైపుణ్యాలకు సంబంధించి ఐదు పథకాల కోసం పీఎం ప్యాకేజీ అట. విద్యా ఉద్యోగాలు నైపుణ్యాల కోసం రెండు లక్షల కోట్లు, ఇందులో ఏడాది ఒకటి పాయింట్ నలభై ఎనిమిది లక్షల కోట్లు, వినూత్న విద్యా రుణాలకు పది లక్షలట. ఆఫ్షోర్ మైనింగ్కు నూతన విధానము, మినరల్ మిషన్ ద్వారా జాతీయంగా అంతర్జాతీయ కీలక ఖనిజాల గుర్తింపు, ఎగుమతులకు ప్రణాళిక, ఆఫ్షోర్ మైనింగ్కు నూతన విధానము, సాగర గర్భంలో ఖనిజ నిక్షేపాల అన్వేషణ, తవ్వకాల కోసం ప్రత్యేక ప్రణాళికట. ఇక ఇందులో బీహార్కు బడ్జెట్లో నిధుల వరద కూడా కురిపించారు. తప్పదు, కురిపించాలి కాబట్టి అవేందో చూద్దాము. బీహార్లో ఇరవై ఒకటి పాయింట్ నాలుగు వందల కోట్లతో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్లాంట్, ఎయిర్పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, స్పోర్ట్స్ సదుపాయాలు, బీహార్కు నిధుల కల్పనకు బ్యాంకుల ద్వారా రుణాలు. ఇక తయారీ రంగానికి కేటాయింపులు, ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకాలు, త్వరలో వంద కోట్ల రుణాలు ఇచ్చే కొత్త పథకము, తనఖాలు గ్యారంటీ లేకుండా యంత్ర పరికరాల కొనుగోలుకు టర్మ్ రుణాలు. సో బడ్జెట్ థీమ్ తొమ్మిది అంశాలు కూడా చూద్దాము. వ్యవసాయంలో ఉత్పాదక పెంచడము, ఉద్యోగము నైపుణ్యాలు పెంచడము, మానవ వనరులు అభివృద్ధి, సామాజిక న్యాయము, తయారీ రంగం సేవలు, పట్టణాల అభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక వసతుల అభివృద్ధి, ఆవిష్కరణలు, పరిశోధన అభివృద్ధి, కొత్త తరం సంస్కరణలు. ఇక చిన్న మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధికి ఆర్థిక సాయం, ఎంఎస్ఎంఈ క్లస్టర్లు, నూతన సిడిబి బ్యాంకు బ్రాంచ్ల ఏర్పాటు, ఎగుమతుల సేవలకు ప్రత్యేక ప్లాట్ఫామ్ ఏర్పాటు, ఐదు వందల పెద్ద కంపెనీల్లో కోటి మంది యువతకు ఉద్యోగాల కల్పన, వంద నగరాలలో ప్లగ్ అండ్ ప్లే తరహాలో పారిశ్రామిక పార్కులు, పన్నెండు విస్తృత స్థాయి పారిశ్రామిక అభివృద్ధి కేంద్రాల ఏర్పాటు, కార్మికుల నివాసం కోసం పారిశ్రామిక కేంద్రాల్లో డార్మిటరీ తరహా ఇళ్ల నిర్మాణం. ఇక పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సాయం, రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల ప్రత్యేక సాయం, అవసరాన్ని బట్టి భవిష్యత్తులో అమరావతికి మరిన్ని అదనపు నిధులు. ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా పోలవరం సత్ నిర్మాణానికి సంపూర్ణ సాయం, పోలవరానికి కావలసిన నిధుల కేటాయింపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము రైతులకు జీవనాడి పోలవరం. భారత ఆహార భద్రతకు పోలవరం ఎంతో కీలకమైంది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారము పారిశ్రామిక అభివృద్ధికి ప్రత్యేక సహకారం, విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్లోని నోడల్కు ప్రత్యేక సాయం, హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్ అభివృద్ధికి ప్రత్యేక నిధులు, కొప్పర్తి ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాలకు నీళ్లు, విద్యుత్, రోడ్ల హైవేల అభివృద్ధికి నిధులు. అమరావతి నిర్మాణానికి ప్రత్యేక ఆర్థిక సాయం కూడా చూస్తున్నాం కదా. కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక ప్రాధాన్యం ఇచ్చారు. అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రత్యేక ఆర్థిక సాయం పదిహేను వేల కోట్లు కేటాయించిన కేంద్రం, వివిధ ఫైనాన్స్ సంస్థల నుంచి నిధుల కల్పన, పోలవరం ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలని నిర్ణయం, అభివృద్ధి కోసం అదనపు కేటాయింపులు, నైపుణ్యాభివృద్ధి కేంద్రాలకు అవసరమైన రుణ సదుపాయం కల్పిస్తాం. భారతీయ విద్యా సంస్థలో చదువుకునే విద్యార్థులకు మూడు శాతం వడ్డీ రాయితీ, స్వయం ఉపాధి పొందుతున్న చేతివృత్తి మహిళలకు రుణ సాయం, ఇరవై ఆరు వేల కోట్లతో బీహార్లోని నూతన హైవేల వంతెన నిర్మాణం. సో ఇది పరిస్థితి. అమరావతికి బాగుంది, సో బీహార్కి బాగుంది, కానీ telangana పరిస్థితి చూసుకుంటే మాత్రం మొండి చేయి విదిలించారంటే ఇంక అది ఏం డిమాండ్ ఉందనేది అక్కడ అటు చంద్రబాబు కావచ్చు, ఇటు నితీష్ కుమార్కి సంబంధించిన అవసరం ఎంత ఉందనేది ఈ బడ్జెట్లో నిధులు కేటాయించిన విధానం చూస్తేనే అర్థమవుతుంది.